Hi friends, good morning. ఓహో, నిండిపోయింది ట్యాప్. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు వచ్చి డే 6 అనమాట. సారీ, ఈరోజు వచ్చేసి డే 7. సో అంతా ఎలా ఉన్నారండి, బాగున్నారా? పని అయితే ప్రజెంట్ చక్కగానే సాగుతుంది. ఇదిగోండి, ఇది నిండిపోయింది ట్యాంకీ, చూపిస్తా. ఇదిగో పైన డ్రమ్ పెట్టా, ఇది నిండి నీళ్ళు ఇందులోకి వస్తాయి. ఇదిగో నిండిపోయి అలా ఇంటి కిందకి వెళ్ళిపోతున్నాయి, అలా అటు నుంచి అటు కిందకి వెళ్ళిపోతున్నాయి. సో నేను ప్రిన్సమ్మ స్కూల్ దగ్గర దింపేసరికి ఈరోజు లేట్ అయిపోయింది. పని వాళ్ళు వచ్చారు, పని కూడా స్టార్ట్ చేశారు. ఇంకోండి, నేను చెప్పా కదా బెల్ట్ పోస్తారని, ఇక్కడ నుంచి అలా చివరి వరకు బెల్ట్ పోసారు. మీరా అక్కడ అడ్డంగా కూడా పోస్తారు కదా, అక్కడ అడ్డంగా కూడా కలుపుతారు కదా అది ఈరోజు కాదా అది? ఇలాగా ఈరోజు ఏంటంటే అవి ఉన్నాయి కదా రాడ్ బెండింగ్, నిన్న పెట్టిన రాడ్ బెండింగ్ ఉన్నాయి కదా, వాటికి మొత్తం కాంక్రీట్ వేసి కలుపుతున్నారు అనమాట. అది ఈరోజు ఇద్దరు ఆడవాళ్ళు కూడా వచ్చారు పనిలోకి. ఇంకో పంపు వస్తుందిగా, ఇంకా పంపు వస్తుంది కదా, పంపుతే అదిగో నీళ్ళు అక్కడ పడుతున్నాను, గోడలకు కొడుతున్నాను, వాటికి అక్కడ అక్కడ కొడుతున్నాను. ప్రిన్సమ్మని అయితే స్కూల్కి పంపించేసాము. ఇంకా క్యారేజ్ కట్టే హడావుడిలో ఉంది. తెచ్చుకున్నాం ఈరోజు టిఫిన్ చేస్తే మళ్ళీ పనుల దగ్గరికి వెళ్ళాలన్నమాట. మన పాత్ర ఏమి లేకపోయినా కానీ వాచ్మెన్ లాగా అక్కడ ఉండాలి. అది ఎవరు రాకపోయినా కానీ షాప్ దగ్గర వాచ్మెన్ ఎలా ఉంటాడో అలా సెక్యూరిటీ గార్డ్ లాగా. టీ అతను వచ్చాడండి, ఇప్పుడే టీ తాగుతున్నారు. నెక్స్ట్ వచ్చేసి అజయ్ జర మోటార్ బంతేని. ఇది ఈరోజు చేశారు, అప్పుడే తీసేశారు, మరి ఏం కాదేమో, అవి లేవు అనుకుంటా. ఈ టీ తాగుతున్నారు, టీ అతను వస్తే. ఈరోజు అక్కడ పని లేదండి, పని అయిపోయింది. నేను ఫంక్షన్ జరిగింది కదా, కుర్రోళ్ళంతా సెలవులంట. మనకేం ఇటుక లడ్డు వచ్చేసినాయి ఇక్కడ ఇటు రావడానికి. ఏమంటారు అనుగారు, మేస్రమ్మ గారు?
ఆలోచిస్తాను.
అయిపోయినాయి భోజనాలు?
అయిపోయినాయండి.
ఇందాక ఆ రూమ్లో కూర్చొని తింటుంది మీరేనా? నేను సడన్గా అందరూ మాయమైపోయారంటే అనుకున్నా.
ఆ రోజులో ఒక్క పడుకొని అన్నం తిని పడుకుని కాసేపు.
ఆహా, ఏడు పెద్ద మేస్త్రి మీరా? హాయ్. పడేస్తారా మొత్తం ఈరోజు? అయిపోద్దా మొత్తం? అయిపోద్దా? ఇప్పుడు అది పచ్చిగా ఉంది కదా, దాని మీద పడితే ఏం కాదా? మొత్తం పడేస్తున్నారండి, ఈ లైన్ మొత్తం పడేస్తారు ఈరోజు. మొత్తం సెంటర్లో పడేయరు, ఎందుకంటే వేసారుగా.
చెప్పాలి ఇక్కడ చెప్పాలంటే
సిపాయి బల్ల మరి తెప్పించుకోపోయారా? కొట్టానా మంచి షార్ట్ కొట్టు, మంచి వీడియోలో పడాలి ముక్క. పడే టైంకి కాలుతో తన్నినట్టు పెట్టు. మరి సుత్తితో కొట్టడం కంటే చేతితో నెడితేనే ఎక్కువ పడుతుందిగా.
ఏమన్నా?
మారు మారు, ఏక్ మారు మారు హోయాత మేరా. అంతే. ఏయ్ కొట్టు.
ఇది సాయంత్రానికి అన్ని సేపటికి పంపిస్తావా?
ఫ్రెండ్స్ ఇప్పుడే ప్రిన్సమ్మని స్కూల్ నుంచి తీసుకొచ్చాను. గోడలు పగలగొడుతున్నారు. సాయంత్రం అయిపోయింది అనమాట, 4 అయింది టైము అయిపోయింది. ఇటు సైడ్ గోడ మొత్తం పగలగొట్టేశారు మొత్తం. ఇటు సైడ్ ఇది కూడా లేపేస్తారు అనుకుంటే. ఇప్పుడు టీ బ్రేక్ అండి, అందరం టీ తాగుతున్నాం. అంతా మా వాళ్ళే ఈరోజు టీ తాగేది. మా మామ టీ ఇచ్చేది. ఉన్నా కదండి, ఇక్కడ మన ఈ చెట్లు ఉన్నాయి కదా, ఈ ప్లాంట్స్ ఇప్పుడు ఇదంతా కొద్దిగా నీట్గా చేసేద్దాం. ఎందుకంటే ఈ ఐరన్ సామాన్లు వేస్తున్నారు. రేపు ట్యాంక్కి ఒకటి తెప్పించి ఇక్కడ పెడతాను, ఎందుకంటే స్టోరేజ్కి వాటర్ పట్టుకోవడానికి అటుకి ఈజీగా ఉంటుందని. ఇదంతా క్లమ్జీ క్లమ్జీగా ఉంది, ఎలా పడితే అక్కడ ఏ పడితే మన అవసరానికి ఎలా పడితే అలా తీసేసాము. ఇవి ఇక్కడ చెట్లు అడ్డు ఇవి కూడా తీసేద్దాము. మొన్న ఇక్కడ ఇతర సామాన్లు ఉంటే అను మొత్తం తీసి క్లీన్ చేసి దాచుకుంది. అలాగే ఇప్పుడు అవి నిండిపోతే వాటర్ దీని కిందకి రావటం అవి జరుగుతూ ఉంటాయి కదా. సో కుదిరితే ఇవి కూడా తీసేసి ఈ గ్రీన్ మ్యాట్ కూడా తీసి శుభ్రంగా కడిగి చుట్టి పక్కన పెట్టుకున్నాం అనుకో బాగుంటుంది. లేకపోతే డస్ట్ అంతా పడి గలీజ్ గలీజ్ అయిపోద్ది. నెక్స్ట్ ఇదిగో ఈ పూలు మొత్తం తీసి ఇది ఇలా పైన పెట్టేస్తున్నాను. పెట్టేసి ఇదంతా కొద్దిగా నీట్గా సర్దుతున్నానండి. సర్దాక చూపిస్తాను. అది ఇదంతా అయిపోయిందండి. వెళ్తున్నారు వాళ్ళు, ఇంకా ఇళ్ళకి వెళ్తున్నారు. నాది ఇదిగో కొద్దిగా సర్దాను, ఇదంతా తీస్తున్నాను, ఇంకా అయ్యేది. వాళ్ళు బయలుదేరుతున్నారుగా. స్టార్ట్ అన్నారు. ఇదిగో కదలకు.
నువ్వు చేయబడింది. లక్కీ గారు కూడా వెళ్తున్నారు.
రే పట్ట ఇటు తెచ్చ, ఇక్కడ తీరా. ఏలకి
పోలే మొత్తం ఇంకా.
కొంచెం. ఫస్ట్ వేసినప్పుడు బ్లూ పట్టా ఇలా, రెండోసారి వేసినప్పుడు బ్లూ పట్టా వేసి తర్వాత గ్రీన్ మ్యాట్ వేసాను అనమాట. దా లక్కీ డ్రామా, దా ఇట్రా, ఎక్కడికక్కడ గుచ్చుకుని దామా. ఇదిగోండి మొత్తం పీకేసాగా. దా దా దా.
చూడు ఎలా ఊడుతున్నాం మనం. ఆపేమా.